Hi guys, welcome to my channel Bachelor cravings. చిన్న చేపలతో పులుసు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ మామూలుగా ఉంటుంది అసలు. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కాబట్టి ఆయిల్ ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు, జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు రెండు వేసుకుందాం. రెండు వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. చేపల కూరలో ఉల్లిపాయ టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఉల్లిపాయ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు వేసుకొని ఫ్రై చేయండి. కరివేపాకు ఎక్కువగా వేసుకోండి. కొంచెం కరివేపాకు ఎక్కువగా ఉంటే నీచు స్మెల్ రాకుండా బాగుంటుంది curry కూడా. అవి ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు టమాటా ప్యూరీ కూడా వేసుకోండి. టమాటా ప్యూరీ కూడా కొంచెం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకో. టమాటా ప్యూరీ కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కారం కూడా వేసుకుందాం. ఇక్కడ ఏంటంటే అండి, క్వాంటిటీ ఏం చెప్పట్లేదు నేను. మీకు తీసుకున్న చేపలను బట్టి మీరు టేస్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం, ఉప్పు అనేది. అప్పుడు టేస్ట్ మీకు సరిపడా వస్తుంది. అలాగే ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత చింతపండు రసం కూడా వేసుకుందాం. చింతపండు రసం కొంచెం నానబెట్టి రసం తీసుకొని వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత కొంచెం సేపు ఆ పులుసు అనేది మరగనివ్వాలండి. ఇలా మరుగుతున్న టైంలోనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న చిన్న చేపలను వేసేసుకుందాం. వేసుకొని గంటి కొంచెం కూడా గంటి పెట్టకుండా మనం చేత్తోనే ఇలా కలుపుకోవాలి. అసలు గంటి పెట్టకూడదు. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే చిన్న చేపల పులుసు రెడీ అయిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.